హాయ్ హలో యూట్యూబర్స్, ఈరోజు నల్గొండ జిల్లా నల్గొండలో లోకల్ కనకదుర్గ కాలనీ డివికే రోడ్లో Bhathukamma సెలబ్రేషన్స్ అవుతున్నాయండి. ఇవాళ తొమ్మిదో రోజు తొమ్మిదో రోజు Bhathukamma జరుగుతుందన్నమాట. దాని సందర్భంగా video తీసి మీకు పోస్ట్ చేశాను నేను. అయితే ఏంటంటే అందరం సేమ్ కలర్ శారీస్ కట్టుకోవాలని చెప్పి, ఆరెంజ్ కలర్, కానీ ఆరెంజ్ కలర్ శారీస్ ఎవరు కట్టుకునే రాలేదు చూడండి. రోజు డైలీ సేమ్ కలర్ శారీ కట్టుకునే రావాలి. ఒక కలరు ఒక్కొక్క రోజు, ఒక కలర్ ఒక్కొక్క రోజు అనమాట. ఈరోజు ఆరెంజ్ కలర్ అని చెప్పారు, కానీ ఆరెంజ్ కలర్ శారీస్ చూడండి ఫైవ్ నెంబర్స్ కూడా కట్ కట్టుకురాలేదు సరిగా. సరే, మనం ఏ సాంగ్ డ్యాన్స్ చేస్తున్నాం చెప్పండి? ఇదేం సాంగ్? నల్లనాగులో సాంగ్ ఉంది కదా, నల్లనాగులో సాంగ్ స్టెప్ కొత్త కొత్తగా వస్తున్నాయి కదా సాంగ్స్. ఇప్పుడు దేవుని పాట ఉంది కదా, ఆ దేవుని పాట మీద వేస్తున్నాం అన్నమాట స్టెప్. మా ఛానల్ కొత్తగా చూస్తున్న అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను సాంగ్ ఎందుకు పెట్టట్లేదంటే సాంగ్ సాంగ్ యాడ్ చేస్తే ఈ వీడియోకి కాపీరైట్ వస్తుంది అన్నమాట. అందుకనే సాంగ్ అనేది దీనికి పెట్టట్లేదు, కాపీరైట్ వస్తుంది అన్నమాట. కాపీరైట్ ఇష్యూ ఉంటుంది, అందుకనే సాంగ్ అనేది ప్లే చేస్తలేదు. నా వాయిస్ మీకు ఇస్తున్నాను అలా అన్నమాట. చూడండి, video చేసేయండి. బాగున్నారు, కలర్ఫుల్గా ఉన్నారు కదా. చాలామంది రాలేదు, కొంతమంది వచ్చారనమాట. స్టెప్ కొత్త స్టెప్ చెప్పారు, ఆ స్టెప్ చెప్పడానికి చెప్పారు కానీ నాకు వేయనికే రావట్లేదు సరిగా. చూడండి, కొంతమంది మంచిగా వేస్తున్నారు, కొంతమంది మంచిగా వేయట్లేదు. Thank you for watching, bye.